మా ఎస్ఐ గారు Sharath Kumar Reddy plus crime party, Dhone town staff అంతా కలిసి ఒక పెద్ద గ్యాంగ్ వీళ్ళు ట్రాన్స్ఫార్మర్ సంబంధించి రెండు జిల్లాల్లో 45 చోట్ల దొంగతనాలు చేయడం జరిగింది. సో దీని నుంచి ట్రాన్స్కోకు నష్టం జరిగింది, అంతకు మించి రైతులకు చాలా నష్టం జరిగింది. సో వీళ్ళని పట్టుకోవడం జరిగింది. వీళ్ళ దగ్గర నుంచి 4,48,500 రూపాయలు సీజ్ చేయడం జరిగింది. సో వీళ్ళపైన ఇంతవరకు ఎటువంటి నిఘా కానీ షీట్లు కానీ లేవు. ఇప్పుడు వీళ్ళపైన షీట్స్ ఓపెన్ చేయబోతున్నాం. వీళ్ళది కోడుమూరు. సో కోడుమూరు పోలీసులు కూడా అలర్ట్ చేసి షీట్స్ ఇక్కడ ఓపెన్ చేసి అక్కడికి ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. వీళ్ళు గతంలో ఇంకా చాలా కేసుల్లో ఉన్నట్టుగా సమాచారం ఉంది, ఇంకా విచారిస్తారు. ప్రస్తుతంగా వీళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. మార్నింగ్ 1,48,500 రూపాయలు రికవర్ చేయడం జరిగింది. తర్వాత నుంచి రాగి దీనికి సంబంధించి కూడా కంప్లీట్గా తీసుకోవడం జరిగింది. సో ఇంకా ఏముంది, ఇంకా ఎవరైనా వీళ్ళతో పాటు అనేది విచారిస్తున్నారు ఇన్స్పెక్టర్ గారు, ఎస్ఐ గారు విచారణలో తేలుతారు. ఈరోజు ఇప్పుడు ఫస్ట్ టైం, ఇది ఫస్ట్ టైం బయటపడ్డారు. ఎవరు పట్టుకోలేదు ఇంతవరకు, పట్టుకుంది. సో 45 కేసెస్లో ముద్దాయిలు 45 రెండు జిల్లాల్లో కలిపి. సో వీళ్ళపై no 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 Kurnool and Nandyal జిల్లా, ఈ జిల్లాలో వీళ్ళు ప్రాపర్ కోడుమూరు.
విచారణలో ఏం చెప్తున్నారు? ఎక్కడెక్కడ?
కర్నూలులో అమ్మినట్టు మాకు సమాచారం ఉంది, కొంతవరకు రికవర్ చేసాం, ఇంకా చేయాల్సి ఉంది. దీని మూలాలేమి, ఇంకా ఎవరు అనేది విచారణలో తేలాల్సి జరుగుతుంది. వీళ్ళ పేర్లు షేక్ అలియాస్ సాంబార్, మేకల గిడ్డయ్య, ఇద్దరు కోడుమూరు, కోడుమూరు టౌన్. ద్రాక్ష గుట్ట దగ్గర మా ఇన్స్పెక్టర్ గారు Imtiaz, Sharath Kumar Reddy plus party, Dhone town అంతా కలిసి ఒక పెద్ద గ్యాంగ్ వీళ్ళు ట్రాన్స్ఫార్మర్ సంబంధించి రెండు జిల్లాల్లో 45 చోట్ల దొంగతనాలు చేయడం జరిగింది. సో దీని నుంచి ట్రాన్స్కోకు నష్టం జరిగింది, అంతకు చాలా నష్టం జరిగింది. సో వీళ్ళని పట్టుకోగలిగింది. వీళ్ళ దగ్గర నుంచి 4,08,500 రూపాయలు సీజ్. సో వీళ్ళపైన ఇంతవరకు కానీ షీట్లు కానీ లేవు. ఇప్పుడు వీళ్ళపైన షీట్స్ ఓపెన్ చేయబోతున్నాం. వీళ్ళది సో కోడుమూరు పోలీసులు కూడా అలర్ట్ చేసి షీట్స్ ఇక్కడ ఓపెన్ చేసి అక్కడికి ట్రాన్స్ఫర్ చేస్తుంది. వీళ్ళు గతంలో ఇంకా చాలా కేసుల్లో ఉన్నట్టు ఉంది, విచారిస్తున్నాము. ప్రస్తుతానికైతే వీళ్ళని అరెస్ట్ మార్నింగ్ 4,48,500 రూపాయలు రికవర్ చేయడం జరిగింది.
ఎక్కడ స్టేషన్?
తర్వాత వీళ్ళ దగ్గర నుంచి రాగి కూడా కంప్లీట్గా తీసుకోవడం జరిగింది. సో ఇంకా ఇంకా ఎవరైనా వీళ్ళతో పాటు పార్టిసిపేట్ అయ్యారు విచారిస్తున్నారు ఇన్స్పెక్టర్ గారు, ఎస్ఐ గారు విచారణలో జరిగింది.
గతంలో వీళ్ళ పేరు మీద వేరే.
ఇప్పుడు ఫస్ట్ టైం ఇది, ఫస్ట్ టైం బయటపడ్డారు, ఎవరు పట్టుకోలేదు, ఫస్ట్ టైం మా టీం పట్టుకుంది. సో 45 కేసెస్లో వీళ్ళు ముద్దాయిలు.